Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇది పోయిన వారం వ్లాగ్ అండి, మంగళవారం అనమాట. ఇంకా ఆదివారము శనివారము శనివారం అంతా బట్టలు వేసానండి. ఏంటంటే ఇంకా బెడ్షీట్లు, ఆ తర్వాత టవల్స్, వైట్ బట్టలు ఇవన్నీ వేసేసానమాట. వేసి ఇంకా మరుసటి రోజు మడతేసుకుందాం అనుకునేసరికి చెయ్యి అంతా పెయిన్ వచ్చేసింది. దానివల్ల నేనైతే ఏమీ చేయలేదు. ఇంకా సండే వచ్చేసి ఖచ్చితంగా సామాన్లు క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మరుసటి రోజు స్కూల్ ఉంది కదా పిల్లలకి. ఇంకా సామాన్ క్లీన్ చేయకపోతే మార్నింగ్ కల్లా నేను వంట అయితే సరిగ్గా చేయలేను. పీస్ఫుల్గా నాకు నీట్గా ఉంటేనే క్లీన్ వంట అవన్నీ చేయగలను. అందుకనేసి ఇంకా నేనైతే ఆ రోజు వీడియో అనేది ఏం తీయలేదండి. ఇది మంగళవారం అనమాట. కొంచెం నాకు చేయి కుదుట పడిన తర్వాత మంగళవారం మూడున్నరకే స్టార్ట్ చేశాను వ్లాగ్ అయితే. నా పనులు స్టార్ట్ చేశానండి. ఇంకా అవి చూపిస్తున్నాను నేను చేసుకున్నాను అనేసి. మా పిల్లల బెడ్రూము, మా బెడ్రూము, ఇంకా బట్టలు, బెడ్షీట్లు అన్నీ మడతేసి ఎక్కడివక్కడైతే పెట్టేశాను. నేను ఈ పని అంతా చేసుకునేసరికి నాకు నైట్ ఎయిట్ అయిపోయిందండి. హాల్ అంతా క్లీన్ చేసుకునేసరికి నాకు అంటే మెడ పట్టేసింది. ఇంకా కుడివైపు చెయ్యి అంతా నొప్పి వచ్చేసింది అనమాట. దానివల్ల అయితే నేను పనులు అంత చేసుకోలేకపోయాను. దానివల్ల లేట్ అయిపోయిందండి. ఇంకా వ్లాగ్స్ కూడా మీకు పోస్ట్ చేయడము అంత చేయనప్పుడునే కూడా ఒక్కొక్క వీడియో అయితే నేను తీసానులేండి. ఇది పోయిన వారం వ్లాగ్ అండి. ఇది మంగళవారం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పనంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి, ఇంకా ఆ రోజైతే దోశ చేస్తూ ఉన్నానండి. దోశలేకి ఇంకా ప్రతిరోజు టమాటా ఎండుమిర్చి పచ్చడి ఎందుకులే, కడుపులో మంట కదా అనేసి శనగ్గింజల పచ్చడి అయితే తయారు చేస్తూ ఉన్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది ఇది. అన్నం లేకైనా లేదా దోశ లేకైనా ఇడ్లీ లేకైనా పొంగల్ లేకైనా దేంట్లోకైనా ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. ఫస్ట్ అయితే స్టవ్ పైన బండి పెట్టేసి ఒక పిరికెడు ఇంకొంచెం శనక్కాయ పప్పులు అయితే వేసుకున్నాను. వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక తొమ్మిది పది ఎండుమిర్చి అయితే యాడ్ చేశానండి. అవి కొద్దిగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ముందుగానే ఆనియన్స్ అయితే కట్ చేసి పెట్టుకున్నానండి. ఇవి వేగే లోపల ఇవి వేయించేసుకోవచ్చు అనేసి.
ఒక నాలుగు పెద్దవి ఆనియన్స్ సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. ఎనిమిది గంటలకైతే స్టార్ట్ చేశాను నేను ఇక్కడ వంట చేయడం అయితే. నైటు ట్యూషన్ నుంచి వచ్చేసారు మా ఆయన పిల్లలైతే. ఇంకా వాళ్ళని అడిగి ఏదైనా చేస్తానండి నేను, వాళ్ళకి ఏది తినాలనిపిస్తే అదనమాట. మా బాబు వచ్చేసి అమ్మ శనగ్గింజల పచ్చడి చేయి చాలా బాగుంటుంది అనేసి అన్నాడు. అందుకనేసి ఇంకా శనగ్గింజల పచ్చడి చేస్తూ ఉన్నానండి. ఇక్కడ కొద్దిగా ఫ్రై అయితే చాలన్నమాట మనకు ఈ ఆనియన్స్ అనేటివి. ముందుగానే ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఆనియన్స్ వేసుకుంటే సరిపోయిండేది. నేనేంటంటే ఇంకా టైం అయిపోతుంది, పిల్లలకి తొందరగా తినేస్తే తొందరగా పడుకోవచ్చు కదా అనేసి టక్కన ఆనియన్స్ అయితే వేసేసాను బాండీలో. ఆ తర్వాత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఎలా వేసుకున్నా కూడా అవి మంచిగానే వేగిపోతాయిలేండి. ముందైనా వేసుకోవచ్చు ఆయిల్, ఆ తర్వాత అయినా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసాను నేను. ఆనియన్స్లో సాల్ట్ వేసేసి ఒక వన్ మినిట్ అయితే వేయించుకున్నానండి మూత పెట్టి. ఆ తర్వాత ఇదిగోండి చింతపండు కొంచెం, అంటే నిమ్మకాయకి నిమ్మకాయ సైజు అంతా తక్కువగానే అనమాట, కొంచెమే వేసుకోవాలి. ఎక్కువైందనుకోండి మనకి పుల్లగా అయిపోతుంది పచ్చడి, అంత టేస్ట్ అయితే రాదు. ఏంది పుల్లగా ఉంది అనిపిస్తుంది. కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. అంటే నిమ్మకాయలో సగభాగం అనమాట, నిమ్మకాయ సైజ్ అంతలో సగభాగం చింతపండు వేసుకొని అది మంచిగా క్లీన్ చేసుకొని నేను ఆనియన్స్లోనే యాడ్ చేశానండి. యాడ్ చేసుకొని ఆ వేడి మీదనే అది కరిగిపోతుంది అనమాట, మెత్తబడిపోతుంది బాగా. లేదు అంటే ముందుగా మనం చింతపండును నానబెట్టేసుకోవచ్చు, కొంచెం వాటర్లో వేసి నానబెట్టుకోవచ్చు. కానీ నేనేంటంటే ఆనియన్స్లోనే వేస్తే అది మెత్తగా అయిపోతుందిలే అనేసి ఉద్దేశంతో నేను నానబెట్టలేదు. ఇంకా నానబెట్టాలంటే ఒక టెన్ మినిట్స్ అలా పడుతుంది, ఫైవ్ మినిట్స్ అయినా. ఎందుకులే అనేసి నేను ఆనియన్స్లోనే వేసేసి అది ఫ్రై అయిన తర్వాత తీసి పక్కనైతే పెట్టేశానండి. ఈలోపు అవి చల్లారిపోతూ ఉంటాయి కదా. ఇంకా దోశలు వేసేసరికి ఆనియన్స్ శనగకాయ పప్పులు మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అవి చల్లారిపోతాయి. ఆ తర్వాత మనం మిక్సీ పట్టేసుకున్నామంటే మనకు పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. అందుకనేసి ఇంకా ఇక్కడైతే దోశ అయితే వేసేస్తూ ఉన్నానండి. దోశ చూసారా ఎంత పల్చగా వచ్చిందంటే అంత పల్చగా వచ్చిందండి. కాకపోతే నేను చెప్పాను మీకు, మెంతులు వేయలేదండి నేను ఈ పిండిలో. మెంతులు వేయకపోవడం వల్ల దోశ అనేది రెడ్గా లేకుండా తెల్లగా వచ్చింది. సరే పోనీలే, దోశలో దోశ పిండిలో తర్వాత చక్కెర వేసుకున్నా కూడా మనకు కలర్ అనేది మారి ఉంటుంది. ఎందుకోనండి నేను కూరల్లో కానీ ఇలా దేంట్లో కూడా నేను చక్కెర బెల్లము ఇలా వేయాలంటే నాకు నచ్చదనమాట.
అందుకనేసి నేను వేయలేదు. చాలామంది వేస్తూ ఉంటారు కదా. నాకేంటంటే చేసిన తర్వాత అది కొంచెం తీయగా ఉంటుందేమో అని అనిపిస్తుంది. అందుకనేసి నేను ట్రై కూడా చేయటం లేదనమాట చక్కెర కానీ. ఎందుకంటే అల్లంలో బెల్లం వేస్తూ ఉంటారు కదా కొంతమంది, అల్లం పచ్చడి చేసినప్పుడు కానీ లేదంటే రసం చేసినప్పుడు కానీ చాలామంది బెల్లం వేస్తూ ఉంటారు. ఇంకా పిండి కొంచెం బ్రౌన్ కలర్లో రావాలనేసి పంచదార వేస్తూ ఉంటారు. కానీ నేను వింటూ ఉంటాను కానీ నేనైతే ఎప్పుడూ అది పాటించలేదండి. అదనమాట. ఇంకా తెల్లగా వచ్చింది కానీ చాలా పల్చగా వచ్చాయి. మా మా పాప అంటుంది, అమ్మ నీకు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి దోశ చాలా పల్చగా చేసావు అనేసి అంటుంది. నేను నేను ఎప్పుడు చేసినా ఇంత పల్చగా రాదు అనేసి అంటూ ఉంది మా పాప. అయితే వీడియో తీస్తూ ఉందండి మా పాప. అంతేలేనా నీకు కూడా బాగా వస్తుందిలే, చేయంగా చేయంగా అలవాటు అయిపోతే వస్తుంది అని చెప్తూ ఉన్నాను. ఇక్కడ ఫస్ట్ అయితే శనక్కాయ పప్పులు ఎండుమిర్చి అయితే వేసి మిక్సీ పట్టేసానండి. కొంచెం బరకగా అయితే మిక్సీ పట్టుకున్నాను. ఆ తర్వాత ఇంకా మనకి ఫ్రై అయిన ఆనియన్స్ చల్లారిపోయాయి కదా, ఆనియన్స్ వేసి కొంచెం వాటర్ మరీ ఎక్కువ కాకుండా కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకొని మిక్సీ అయితే పట్టేసుకున్నానండి. ఇంకా ఆ రోజు నైట్ అయితే తినేసి పడుకునేసాము. ఇంకా బుధవారము ఆ రోజంతా మొక్కలు సర్దడము, మళ్ళీ మధ్యలో మట్టి అంతా ఉన్నిందండి, ఆ మట్టి అంతా తీసి సర్దడము, మొత్తం క్లీన్ చేయడము సరిపోయిందనమాట బుధవారం అంతాను. ఇది బేస్తవారం అండి. మా ఓనర్ ఓనరు మేడం వాళ్ళ బాబు పెళ్ళి అనమాట. ఇది గురువారం తీశాను వీడియో అయితే. ఆ రోజు ఇంకా పిలిచారు, మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నారు కదా రమ్మ హల్దీ ఫంక్షను అని చెప్పేసి పిలిచారు. నేను ఇక్కడ హల్దీ ఫంక్షన్కి అయితే రెడీ అయ్యానండి. ఇంకా వెళ్దాము అనేసి అనుకున్నాను, కానీ హల్దీ ఫంక్షన్కి అయితే వెళ్ళలేకపోయానండి. ఓన్లీ భోజనం అయితే చేసుకుని వచ్చేసాము. ఎందుకంటే మా పాప వచ్చిన తర్వాత వెళ్దాంలే అనుకున్నాను. ఇంకా నేను ముందుగానే ఫిక్స్ అవ్వలేదన్నమాట వెళ్ళాలి అనేసి. నాకు తెలియదండి ఇలాంటివన్నీ చేస్తారనేసి, హల్దీ ఫంక్షన్ ఇట్లా మార్నింగే చేస్తారు ఇవన్నీ తెలీదు. అప్పటికప్పటికి డిసైడ్ అయినామన్నమాట ఇంకా ఏ చీర కట్టుకోవాలి అనేసి. ఇంకా మేడం అయితే పిలిచారు. ఇంకా అప్పటికప్పటికి వెళ్ళి నేను, వాళ్ళు స్టార్ట్ చేస్తారనంగా పైకి వెళ్ళారు మేడం రామ్మ అనేసి. నేనైతే అప్పటికప్పటికి చీర ఐరన్ చేసుకొని స్నానం చేసుకునే లోపల నీళ్ళు అయిపోయాయండి. ఎందుకంటే కింద చుట్టాలు ఎక్కువ మంది వచ్చారు కదా, నీళ్ళు అయితే అసలు సరిగ్గా లేవు. ఇంకా దానివల్ల నేను బ్లాగ్స్ కూడా ఆ వీక్ అంతా నేను సరిగ్గా తీయలేకపోయాను. ఇంకా దానివల్ల కొంచెం సామాన్ అంతా అలాగే పడిపోవడము, బట్టలంతా అలాగే ఉండిపోవడము, అట్లా నేనైతే వ్లాగ్స్ కూడా తీయలేదు. ఆ రోజైతే పెళ్ళికి ఇలా ఆ ఫంక్షన్కి అయితే ఇలా రెడీ అయ్యానండి. నేను నేనే అల్లుకున్నాను నల్లపూసల దండ, చూసారు కదా. డాలర్ కొనుక్కున్నాను ఈ నల్లపూసల దండకి. పూసలు మధ్య మధ్యలో పూసలు వేశాను కదండి, అవి కూడా కొనుక్కున్నాను. కొనుక్కొని అది అలా దండ అయితే తయారు చేసుకున్నానండి నేనే. ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు బాగుంటుంది కదా అనేసి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. నాకు నల్లపూసల దండ అంటే చాలా ఇష్టము. ఎప్పుడైనా ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలంటే నేను ఆ రెండు దండలు వేసుకుంటాను. డైలీ యూస్కు వేరే దండ వేసుకుంటాను అనమాట. అలా రెడీ అయ్యాను నేనైతే. పాప కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నానండి. పాప అయితే రెండు గంటలకు వచ్చేస్తుంది మామూలుగా అయితే. ఆ రోజు కూడా రెండు అయిపోయిందనమాట. అందరూ కూడా తినేసి వెళ్ళిపోయారు. నేనైతే ఇంకా పాప కోసమే చూస్తూ ఉన్నాను. ఇంకా మేడం అయితే ఇంకా పాప రాలేదేమో అందుకే రాలేదు అనుకున్నట్టున్నారు. మళ్ళా మేము పాప వచ్చిన తర్వాత పైకి వెళ్ళేటప్పుడు వాళ్ళ కోడలికి అయితే చెప్పారండి, అమ్మ ఆంటీ వాళ్ళు వస్తున్నారు, అక్క వాళ్ళు కొంచెం వడ్డించు అని చెప్పేసి వాళ్ళ కోడలికైతే చెప్పారు. మంచిగా రిసీవ్ అయితే చేసుకున్నారండి. ఇంకా నేను పాప కూడా తినేసి కిందికైతే వచ్చేసాము. అంటే మన మిద్దె పైనే హల్దీ ఫంక్షన్ జరిగింది. తినేసి ఇంకా కిందికి వచ్చేసి ఇదిగోండి మొక్కలైతే మళ్ళీ యథావిధులు అయితే పెట్టేస్తూ ఉన్నాము. ఫస్ట్ అయితే నేను ఇలా సర్దేసుకున్నానండి గోడకి, అట్ట చివర సర్దేసుకున్నాను. మా ఆయన ఏంటంటే మార్నింగు స్కూల్కి వెళ్తూ వెళ్తూ అన్నిటినీ మళ్ళీ ముందుకు జరిపారనమాట. అలా జరపడం వల్ల బట్టలు ఆరేసుకోవాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది. ఎందుకంటే మొక్కలు దాటి అటువైపుకి వెళ్ళి బట్టలు ఆరేసుకోవాలి. ఇలా ఉంటే కొంచెం బెండ్ అయినా బట్టలు ఆరేసుకోవచ్చు కదా అనేసి పాప చేత అయితే అన్నీ సర్దేస్తూ ఉన్నాను. ఇక్కడ చూసారు కదా, జామకాయ మాగిందే అమ్మ అని అడుగుతూ ఉంది పాప. లేదు నాన్న మాగలేదు, ఇంకా మాగాలి, అది పెద్దదవుతుంది కాయ అని చెప్తూ ఉన్నా పాపకైతే. ఇక్కడ మంచిగా కాయలు అయితే కాస్తూ ఉన్నాయండి, పూలు కాస్తున్నాయి, కాయలు అయితే కాస్తూ ఉన్నాయి జామకాయకైతే. నేను పుల్లటి మజ్జిగ వారానికి ఒకసారి అయితే ఇస్తూ ఉంటానండి. అది ఇవ్వటం వల్ల పువ్వులు అయితే రాలట్లేదు, కాయలు కూడా బాగా కాస్తున్నాయి. ఇక్కడ చూపించాను కదా మందారం మొక్క కూడా పురుగు అయితే ఎక్కువగా ఉన్నిందండి, కింద కూడా అనమాట. పైన ఆకులకి అందు పసుపు అయితే వేసాను, కింద కూడా స్ప్రే చేశానండి. పురుగంతా పోయి మందారం మొక్క అయితే ఫ్రెష్గా వస్తుంది. చూసారు కదా, ఇక్కడున్న ప్రతి మొక్క కూడా ఫ్రెష్గా వస్తూ ఉంది, బాగుండాయి కదా. ఇంక ఇలా పాప చేత అయితే నేను మొత్తం చెట్లంతా ఒకవైపుకైతే పెట్టిచ్చేసాను. నాకు నేను పెట్టుకున్నట్లే ఉండాలండి. అంత అంటే చూసేదానికి బాగుండాలన్నమాట. ఏమన్నా కలబెడితే అలా నాకు ఎందుకు నచ్చదు. స్టార్టింగే చూసుకుంటాను ఎలా ఉంటే బాగుంటుంది అనేసి. ఇంకా పైన బట్టలు అయితే ఆరేస్తామండి. ఆ మొక్కల పైనే తాళ్ళు ఉన్నాయి, అవి తీసి ఇటువైపు కట్టేసుకుందాము అనుకుంటే మా ఆయన అయితే ఒప్పుకోవట్లేదు.
మొత్తం వేసేసుకుంటావా?
సరేలే అనేసి అలాగే ఉండిపోయాము. ఇంకా ఇదిగోండి ఇలా అయితే సర్దేసుకున్నాం మొక్కలన్నింటినీ. మీరు చూసుండొచ్చు నా వీడియోస్లో, డైలీ చూసేవాళ్ళు. చాలా క్లమ్జీగా ఉండింది ఇంటి ముందు అయితే, మట్టి చెట్లు అంతా అందులో ఉండే చెత్త అంతా ఉండింది. అది క్లీన్ చేసుకోవడానికి నాకు టూ డేస్ అయితే పట్టిందండి. ఇంకా గోల్డ్ అంతా తీసేసాను కదా, ఇవి డైలీ వేసుకునేటి అండి. డైలీ వేసుకునేటి అంటే కొంచెం మురికిగానే ఉంటాయి కదా గోల్డ్. నైట్ అనమాట ఇది. అవి తీసేసాను, గోల్డ్ అనేటివి తీసేసి ఎత్తి పెట్టేశానండి. ఇంకా ఇవి అలాగే ఎందుకులే వేసుకోవడము అనేసి ఇక్కడ క్లీన్ అయితే చేసుకుంటూ ఉన్నాను గోల్డ్ అయితే. ఫస్ట్ అయితే కప్పులో కొద్దిగా వాటర్ తీసుకున్నానండి. తీసుకొని మనకు మనం డిష్ వాషర్ ఉంటుంది కదా క్లీన్ చేసుకునేది, సామాన్ క్లీన్ చేసుకునేది విమ్ లిక్విడ్ నేను కొంచెం ఒక వన్ స్పూన్ యాడ్ చేశానండి. ఆ తర్వాత ఒక చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకొని నల్లపూసల దండ కమ్మలు అయితే వేసానండి. మనకి కమ్మలకి వెనకాల బెరటకు నల్లగా ఉంటుంది కదండి, అలా వేస్తానే మొత్తం అంతా క్లీన్ అయిపోయిందండి. అసలు మురికి అనేది లేదనమాట. అసలు ఎంత తెల్లగా వచ్చాయో, అసలు చాలా తెల్లగా వచ్చాయి. అందుకనేసి నా రింగ్స్ కూడా వేశాను డైలీ వేసుకునేటివి. చేతికి రింగ్స్ ఉంటాయి కదా, ఒకటేమో పంచలోహాలది రింగు, ఒకటేమో గోల్డ్ అనమాట. అవి కూడా వేశాను. చూసారు కదా ఎంత తెల్లగా వచ్చాయో. చిటికెడు పసుపుతో ఈ గోల్డ్ అనేది ఎంత తెల్లగా వస్తుందని నాకు అస్సలు తెలియదండి. మామూలుగా అయితే కొంచెం లిక్విడ్ వేసి బ్రష్ చేసి రుద్దేదాన్ని, ఇది నాకెందుకు తెలియలేదా అనిపించింది. ఆ పసుపు ఇంత బాగా తలతల మెరిసేలా చేస్తుందా అనుకున్నాను. ఈ రెండు వేసి మనం బ్రష్తో రుద్దాల్సిన పనే లేదండి అసలు. అలా వేసి ఎక్కడన్నా కొంచెం అలా ఉంటే దాన్ని కొంచెం బ్రష్తో అలా అంటే చాలు, అంతకుమించి రుద్దాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. అసలు ఎంత తెల్లగా వచ్చాయో చూసారు కదా. ట్రై చేయండి మీరు కూడా. ఎందుకంటే మనకి కొన్ని గోల్డ్ రాళ్ళవి ఉంటాయి, డైమండ్స్ ఉంటాయి కదా, అవి పోకుండా ఉంటాయి అన్నమాట. ఇట్ ఈ విధంగా సింపుల్గా మనం క్లీన్ చేసుకుంటే. అదే కనుక మనం రుద్దుతూ ఉన్నామంటే కొంచెం రాళ్ళు కూడా రాలిపోయే అవకాశం ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను ఫస్ట్ మీకు చెప్పడం మర్చిపోయానండి, నేను వాటర్ యూజ్ చేసింది బోరు వాటర్ అయితే కాదు, మనం తాగేటి ఉంటాయి కదా మినరల్ వాటర్ అండి, అవి యాడ్ చేశాను. వాటితో అయితే చాలా బాగా క్లీన్ అయిపోతాయి గోల్డ్ అయితే మాత్రం. మీరు కూడా ట్రై చేయండి. మీకు అలా వేస్తే అలా తీగానే ఎలా క్లీన్ అవుతాయని డౌట్ వస్తే ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయండి, మంచిగా క్లీన్ అయిపోతాయి. వీడియో చూసినందుకు thank you అండి.